Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా రెగ్యులర్గా పొందగలుగుతారు. మహబూబ్ నగర్ పట్టణంలోని పిస్తా హౌస్కి దగ్గరలో, పిస్తా హౌస్ నుండి ఎదిరా రోడ్డుకు కనెక్ట్ అయ్యే హౌసింగ్ బోర్డ్ సిక్స్టీ ఫీట్ రోడ్డుకు దగ్గరలో one fifty square yards west face twenty five feet road గల ప్లాట్ సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ప్లాట్ వచ్చేసి మహబూబ్ నగర్ పట్టణంలోని పిస్తా హౌస్కి దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా బైపాస్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. ఎస్విఎస్ హాస్పిటల్కు దగ్గరలో ఉంటుంది. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one.